Telugu Capital Bhakthi టీవీకి నమస్కారం. నేను శ్రీలక్ష్మి. మనతో విద్యావేత్త, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
పూర్వ సువాసినుల్ని వితంతువులుగా ఎందుకు అన్ని శుభకార్యాలకి ఎడం చేస్తూ ఉన్నారు ఈనాటి సమాజంలో? ఆమె పూర్వ సువాసినే కదా.
ఓకే, అవును అవును. ఇక్కడ చాలామంది తప్పు భావంతో ఉండి భర్త పోయిన తర్వాత ఆ భార్యకి ఇవేమి సుమంగళి చిహ్నాలు కానీ ఏమి వద్దు అన్నట్లుగా ఉంటున్నారు. ఇక్కడ కొంచెం నిజా నిజాయితీగా లోపలికి వెళ్ళి చూస్తే, వివాహం చేసేటప్పుడు పెళ్లిలో పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకి మాంగళ్యం తంతునానేనా మమ మమ జీవన హేతున, నా జీవితానికి హేతువైనటువంటి ఈ మాంగళ్య తంతువును, అంటే మంగళకరమైన తంతువును నీ ఓ సుభగే అంటే ఓ స్త్రీ నీ మెడలో కడుతున్నాను, కంఠే బద్నామి అని కడతాడు.
తంతువు
అని త్వంజీవ శరద శతం, నీ నువ్వు వంద శరత్తులు జీవింతువుగాక అంటాడు. నా జీవన తంతువు అయినటువంటి ఈ దారాన్ని నీ మెడలో కడుతున్నాను.
నీవు
సూత్రం అంటే దారమే, నీ మెడలో కడుతున్నాను.
దారం
కడితే దీ దీన్ని నువ్వు వందేళ్ల పాటు రక్షగా చూ చూసుకో. అంటే మాంత్రికుని ప్రాణం చిలకలో ఉన్నట్లుగా భర్త ప్రాణం ఈ మంగళ తంతువులో పెట్టి భార్య చేతికి ఇచ్చాడు.
అంటే ఆయన మరి దీర్ఘ సుమంగళిగా ఉన్నట్టే కదా మంగళసూత్రంలో.
చాలామందికి ఇది అర్థం కాదు. ఆ తన ఆ తంతువునే ఇచ్చాడు. ఎందుకండి లలిత సహస్రనామ స్తోత్రంలో కూడా ఏమనుంటుంది, కామేశబద్ధ మాంగళ్య సూత్ర సోదర సో శోభిత కంధర.
సూత్ర శోభిత కందర.
చక్కగా ఆవిడ కంఠం శోభిస్తూ ఉందిట, కామేశ్వరుడు కట్టిన మంగళ సూత్రంతో శోభిస్తూ ఉన్నదిట అని ఆవిడ అటువంటి కంఠంతో శోభిస్తున్నదానా అని ఒక నామం ఉంది మనకి కదా.
అవునండి.
అలాగే ఇంకా కూడా మీరు ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ కంఠంలో ఉన్నటువంటిది ఇది ఇంకొకసారి రుక్మిణి కళ్యాణం ఘట్టంలో భాగవతంలో వస్తుంది. మంగళసూత్రమును ఎంత మదినమ్మినదో అని ఒక పద్యం వస్తుంది పోతన గారిది. అసలు కొన్ని కొన్ని పోతన గారి పద్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయో. ఆ మింగెడవాడు విభుండనియు మింగెడది గరళమనియు మేలడి ప్రజకున్ మింగుమనే సర్వమంగళ మంగళసూత్రమును ఎంత మది నమ్మినదో.
సర్వమంగళ.
ఈ ఈ మంగళసూత్రం నా మెళ్ళ ఉన్నంత వరకు నా భర్తకి ఏం కాదు, నేనున్నాను కదా దీనికి రక్షగా, ఇక్కడ కాపుదలగా, ఇది నా దగ్గర క్షేమంగా ఉన్నసేపు అక్కడ నా భర్త గరళ మింగినా ఏం కాదు అని మేలని ప్రజకున్ జనానికి మంచిది మింగమంది, మింగమని పర్మిషన్ ఇచ్చింది.
ఆయన గరళం తాగని ఏమైనా ఏమైనా చేయని.
శివుడు పర్మిషన్ అడిగాడు ఆవిడ్ని. ఎందుకంటే భార్యాభర్త ఒకళ్ళ పని ఇలా దాదాపు ఇది ఆత్మహత్య సదృశం గరళం మింగటం అంటే. మరి సన్యాసం పుచ్చుకున్నా చావబోతున్నా ఇలాంటివి చేస్తుంటే ఒకళ్ళనొకళ్ళు పర్మిషన్లు అడగాలి.
అవునండి,
అందుకే వీళ్ళిద్దరు బంధం బంధింపబడ్డారు ఒక చోట. వాళ్ళ పర్మిషన్ లేకుండా రెండో వాళ్ళు ఏదంటే అది చేయడానికి వీల్లేదు. అది అది అడిగాడు. అడిగితే మింగమని సర్వమంగళ సర్వమంగళాదేవి మింగమన్నదిట. నేనే మంగళకరం, నాకు అంతకంటే ఏముంది మింగమందిట. అంటే చూడండి తంతువుకి ఎంత అర్థం ఉన్నదో వెనకాల.
చాలా అర్థం ఉందండి.
భర్త చనిపోతే ఈ తంతువు తీసేస్తారు.
తంతువు లేదు ఇప్పుడు, వితంతువు.
లేదు. తంతు తీస్తాం వల్ల
రాగం ఉన్నంత వరకు రాగం, రాగం పోతే విరాగం, ఒప్పుకున్నారా?
కరెక్ట్ అండి.
తంతువు ఉన్నంత వరకు తంతువు చక్కగా మంగళకరమైన తంతువు మెళ్ళ ఉంది. భర్త చనిపోయాక భార్యకి ఆ తంతువు వెళ్ళిపోయింది, లేదు ఇప్పుడు. తంతువు అంటే భర్తని భార్యని అనుసంధానం చేసేటటువంటి ఒక కనిపించని ఒక ఒక బంధం, కనిపించే రూపంలో కాంక్రీటైజ్గా దాన్నే మంగళసూత్రం అంటున్నాం, ఒక సూత్రం వేశాం.
సూత్రం.
ఈ సూత్రం తెగిపోయాక ఏమైంది అప్పుడు? తంతువు లేదు కదా, ఈవిడ వితంతువు అయిపోయింది. వితంతువు.
తంతు లేకపోయేటప్పటికి వితంతువు.
ఇప్పుడు ఏదైనా సరే చూడండి, ఒకటి ఒక విషయాన్ని వి అంటే ఏంటి, ఇప్పుడు దానికి లేనిది, ఇప్పుడు రాగము విరాగము, అవునా?
రాగ రాగము విరాగము.
తంతువు వితంతువు అంటే తంతువు లేదు ఇప్పుడు ఈవిడికి.
అబ్బా,
ఈవిడికి తంతువు లేదు కనుక ఈవిడ ఆ సబ్జెక్ట్ నుంచి బయటకు వచ్చేసింది. పూర్వ సువాసినే. ఒకప్పుడు ఈవిడికి మంగ సుమంగళిత్వం ఉన్నది, ఇప్పుడు లేకపోవటానికి కారణం ఆ మంగళకరమైన తంతువు లేదు ఇప్పుడు. అంతేకాదు ఈ ఏ శాస్త్రంలోనూ ఎక్కడ అందరినీ కూడా ఇది సభాముఖంగా అడుగుతున్నా నేను ఈ ఈ మీడియం ద్వారా, ఎవరైనా ఎక్కడుందో చెప్పండి, ఎక్కడా కూడా స్త్రీకి భర్త పోయాక మంగళ ఇవన్నీ బొట్టు పసుపులు బట్టు పసుపు పువ్వులు గాజులు తీయాలని ఎక్కడా లేదండి.
ఎక్కడా లేదు.
తల్లి పెడుతుంది పుడుతూనే, పుట్టాక స్నానం పురిటి స్నానం అయిపోయాక చక్కగా బొట్టు పెట్టి కాళ్ళకు గజ్జలు కట్టి చేస్తారా పిల్లలకి?
చేస్తాం చేస్తామండి.
కాటుక పెడతామా పిల్లలకి?
కానీ సమాజం ఒప్పుకోదు కదండి.
అదే మధ్యలో ఎలా వచ్చాయో వచ్చేసాయండి కొన్ని.
గాజులు వద్దంటారు, కుంకుమ పసుపు కుంకుమ వద్దంటారు.
అదే చెప్పేది, సమాజం ఎందుకు వచ్చింది? ఆడపిల్ల పుట్టాక లక్షణంగా చక్కగా చిన్నప్పుడు ఒక బాల బాల పూజ చేస్తామా? బాల మరి చక్కగా ఆ పిల్లకి అన్నీ పెట్టాము, మరి భర్త లేకపోయినా అమ్మాయి అన్నీ పెట్టుకుందా?
బాలా త్రిపుర సుందరి. అవునండి,
భర్తకి దానికి సంబంధం లేదు. అయినప్పటికీ ఎందుకు తీసేయమన్నారు మధ్యకాలంలో అంటే, ఈ భర్త లేనటువంటి వాళ్ళందరినీ చూసి ఈ యవ్వనంలో కనుక ఉంటే, ఒకప్పుడు ముసలి వా వాళ్ళకి ఆ చిన్న పిల్లల నుంచి పెళ్లి చేసే రోజులు ఒకప్పుడు వచ్చాయి.
అవునండి.
కన్యాశుల్కం గురజాడ గారు రాసిందంతా అదే.
కన్యాశుల్కంలో
దాంట్లో మనకి ఆ పాత్రలు చిన్నపిల్లల్ని ఇస్తే వీళ్ళు వయసులో వచ్చేసరికి భర్త ఉండడు, వీళ్ళని చూసి ఇతరులు ఆకర్షింపబడటం
తాత వయసు వాళ్ళకి చిన్న పిల్లని ఇస్తారు. అలంకారప్రాయంగా ఉంటే.
ఉండేసరికి, అందుకని అలంకరణ చేయకుండా ఉండటం అనేది ఒక పద్ధతిలాగా అలవాటు చేశారు సమాజంలో. ఏం అలంకరించుకోకుండా ముందరే ఏవో మాసిన బట్టలు కట్టుకునో బోడిగుండు చేసేసుకునో మూలబడి ఉంటే వా వాళ్ళని చూసి ఆకర్షింపబడేవారు ఎవరు?
అవును కదా,
క్షేత్రం పాడైపోకూడదని, స్త్రీని క్షేత్రం అంటాం కదా, పురుషుడు బీజం, స్త్రీ క్షేత్రం అంటున్నాం కదా, అంతే తప్పితే అందు
అవును. అందువల్ల ఈ ఆచారాలు వచ్చినాయి.
నిజంగానే మనం అటువంటి పనులు చేయకుండా పిల్లల్ని ధర్మబద్ధంగా మొదటి నుంచే పెంచితే అసలు అది కానే కాదండి.
కానే కాదు.
కానీ కాదు. ఇప్పుడు కాదు కానీ దీని తర్వాత ఒకసారి ఎప్పుడైనా తప్పనిసరిగా చెప్పుకుందాం. లీలావతి భాస్కరుడు గురించి చెప్పుకుందాం. అక్కడ చిన్న వయసులో వైధవ్యం వచ్చిన కూతురుని తండ్రి ఎలా రక్షించాడో చెప్పుకోవటానికి చాలా అద్భుతమైన కథ.
తప్పకుండా అండి.
అంతకు మించిన కథ నాకు దీ ఈ విషయంలో దొరకదు. అది చెప్తే మళ్ళీ పెద్ద కథ అవుతుంది, ఇంకొకసారి చెప్పుకుందాం.
ఇంకొకసారి చెప్పుకుందాం.
కనుక ఈ రకంగా వితంతువుని అనాదరించటం తప్పు. ఎందుకంటే అమ్మవారి దశమహావిద్యల గురించి చెప్పుకున్నాం, పది రూపాల్లో ప్రకటితమైందని ఆవిడ. దాంట్లో ధూమావతి ఒకరు. ధూమావతి అంటే ఎవరు? అమ్మవారి స్వరూపమే ఒక రూపం అని చెప్తా. ఆ ధూమావతి విధవా రూపంలో ఉంటుంది.
ఎందువల్లండి?
అది కూడా స్త్రీయేగా, దాంట్లో కూడా అమ్మవారు ఉంది అని అమ్మవారు చెప్తోంది.
అవును, పరమేశ్వరుడు ఉన్నాడు కదా,
ఉన్నా సరే జాగ్రత్త, నువ్వు నా మాట వినకపోతే ఇట్లా అవుతా అని చెప్తోంది. బెదిరించడానికి కదా వచ్చింది ఆ రూపం, వచ్చింది కదా.
బెదిరిస్తానికి వచ్చిన రూపం
అంటే ఆ అన్ని రూపాల్లోనూ, స్త్రీ యొక్క అన్ని రూపాల్లోనూ తానున్నాను అని చెప్పదలుచుకుంది అక్కడ. నల్లగా ఖాళీలాగా ఉన్న, చక్కగా తెల్లగా ఈ రూపంలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా నేను నేనే అని చెప్తోంది ఆవిడ అక్కడ. ఈ ధూమావతి కొంచెం పొగజూరిన వర్ణంలో ఉంటుంది, మబ్బు మబ్బు రంగులో ఉంటుంది, మాసిపోయిన బట్టలు కట్టుకొని ఉంటుంది, చేతిలో చాటా చీపురు పుచ్చుకుని అన్ని అనవసరమైనవన్నీ ఎత్తి పారేస్తూ ఉంటుంది.
మబ్బు రంగుల
ఈవిడని పూజించే వాళ్ళు అసలు ఎలా పూజించాలంటే, నా కష్టాలని ఎత్తి పారేవా అని పూజించాలి, నాకు డబ్బులు ఇవ్వవా అని అడగకూడదు, నా దరిద్రం పోగొట్టవా అని అడగాలి.
కష్టాలను తీయాలి, దరిద్రం పోగొట్టాలి. దరిద్రం పోతే ధనం వస్తుంది కదా.
ఇవ్వవా కాదు, ఇది తీసేయవా అని అడగాలన్నమాట. ముఖ్యంగా ఆలోచించుకుని ఏది తీసేయమనాలో అది తీసేయమనాలి.
కరెక్టేనండి.
నా దరిద్రం పోగొట్టవా, నా కాళ్ళ నొప్పులు పోగొట్టవా, నా చేతి నొప్పులు పోగొట్టవా, నాకు ఈ తద్దినం ఏంటి ఇదంతా గొడవ పోగొట్టవా అడగచ్చు. అంతేగాని అది ఇవ్వు ఇది ఇవ్వని అడగకూడదు. ఇవన్నీ వదిలేసేవన్నీ ఆవిడని అడగాలి.
వదిలేసేయన్నీ ఆమెను అడగాలి,
ఏం కా ఏం కావాలో కాదు, ఏది వద్దో అడగాలి, అది తీసేయని అడగాలి.
ఏదొద్దు అడగాలి.
ఈ మరి దేవత కాదు, మరి ఆవిడని పూజించాలి కదా.
దేవతేనండి.
ఆవిడ పటం పెట్టుకుని పూజించటంలో ఏ దోషం లేదండి. కాకపోతే ప్రతి దేవతకి సాత్విక రూపంలో పూజలు ఉన్నాయి. హాయిగా సాత్విక రూపంలో చేసుకోండి. ఎందుకంటే మిగిలిన రూపాల్లో చేసుకోవాలంటే గురువు ఉపాసన ఉండాలి. ఆ గురువు చెప్పినటువంటి అదేమన్నా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు నేను దాటితే ఏమన్నా ప్రమాదమేమో అని భయపడేవాళ్ళు. కానీ అమ్మవారు ఎప్పుడూ ఎవరిని, తల్లి కనుక పిల్లల్ని ఏమీ చేయదండి. కోప్పడితే కోప్పడుతుంది. అప్పుడు కూడా చెప్ సమాధాన భేద దండోపాయాలు ఉన్నాయి కదా, అవన్నీ చూస్తుంది.
అవునండి,
అవి కూడా అనపోతే అప్పుడు తల నరుగుతుంది, మహిషాసురుడిలాగాను దుర్గముడిలాగాను. అంతే కదా.
నిజమే నిజమే.
మదర్ ఇండియా సినిమా చూసుంటారు, చివరి కొడుకుని చంపేస్తుంది దాంట్లో ఆ మదర్ ఇండియా క్యారెక్టర్.
అవునండి, అవును
అంటే అప్పటిదాకా మాట వినకపోతే ఏం చేస్తుంది?
అవునవును.
అక్కడ దాకా తెచ్చుకోవద్దు. ఈ లోపలే చక్కగా తల్లి కనుక మీరు తల్లిని కోరే కోరికలన్నీ కోరుకోండి, తల్లితో చక్కగా ఆవిడకి పూజ చేయండి.
మరి సత్యభామ అవతారం ఎత్తి నరకాసురుడిని వధించింది కదండి.
వధించింది కదా, అదే చెప్తున్నా. చివరి చెట్టు చివరికి చేయి దాటిపోతుంది, సమాజానికి హాని అని ఎప్పుడైతే భావిస్తుందో అలాంటి వాళ్ళు ఎలిమినేట్ చేస్తుంది.
ఎలిమినేట్ చేసి మళ్ళీ తనలో కలిపేసుకుంటుంది.
ఎలిమినేట్ చేస్తుంది, తనలోనే కలిపేసుకుంటుంది, లయం చేసుకుంటుంది.
లయం లయం చేసేసుకుంటుంది. లయకారిణి కదా కనుక లయం చేసేసుకుంటుంది.
అవునండి, అవును
లయం అంటే లీనం చేసేసుకుంటుంది తనలోకి తను. అందుకే చూడండి, శిశుపాలుడు చచ్చిపోయినా వెళ్ళిపోయి ఆ జ్యోతి ఆయనలోకి వెళ్ళిపోయినట్టుగా చూపిస్తూ ఉంటారు సినిమాల్లో మనకి.
అవునవును, కరెక్టేనండి.
అంటే అసలు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోతాం అనమాట మళ్ళీ. కనుక వితంతువుని ఎప్పుడూ కూడా నిరాదరించడం తప్పు. వాళ్ళని కూడా అన్నిటిలోనూ భాగస్వాముల్ని చెయ్యొచ్చు, వాళ్ళు కూడా చక్కగా అన్నిట్లో పాల్గొనొచ్చు. కాకపోతే సమాజం ఒప్పుకోలేదా అంటే సమాజాన్ని అలా అలవాటు చేసేసారు.
అవునండి.
అలవాటు చేసేసారు కనుక తప్పనిసరిగా అలా అలా అయిపోయింది సమాజం. కానీ శాస్త్రంలో ఎక్కడా కూడా ఇలా చేయకూడదు అనేది లేదు.
ఒక సందేహం అమ్మ, ఒక పూజో పేరెంటో చేసుకుంటాము, అందరినీ పిలుస్తాము.
చెప్పండి, పిలవండి,
పూర్వ సువాసిని వచ్చారనుకోండి, వాళ్ళ కుంకుమ బొట్టు పెట్టకుండా పక్క వాళ్ళకి పెడతారు,
వాళ్ళకి పెట్టండి, తప్పు లేదు, తప్పు లేదు, పెట్టచ్చు, పెట్టచ్చు.
తప్పులేదంటారా? పెట్టచ్చు
వాళ్ళకి మీకు అభ్యంతరం లేనంతసేపు పెట్టచ్చు.
వారికి, పెట్టేవారికి, పెట్టించుకునే వారికి,
వాళ్ళు నాకు వద్దు అన్నారనుకోండి, వాళ్ళు నాకు వద్దు పెట్టద్దు అన్నారు, వాళ్ళు అది నమ్ముతున్నారు, పెట్టకండి. వాళ్ళ నమ్మకాన్ని మీరెందుకు నిరాదరించటం?
పెట్టే వాళ్ళకి పెట్టించుకునే వాళ్ళకి అభ్యంతరం లేనప్పుడు తప్పు కాదు, దోషం లేదంటారు.
పెట్టించుకునే వాళ్ళకి పెడితే ఎటువంటి దోషము లేదు, దోషం లేదు.
చాలా మంచి విషయం చెప్పారమ్మా.